Subscribe to my channel. And also press this bell icon.
నమస్తే, AP29 టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి AP29 TV.
మదరసా సిరాజుల్ ఉలూమ్ పొన్నకల్లో 78వ స్వాతంత్ర దినోత్సవం మదరస కమిటీ వారు ఘనంగా నిర్వహించారు. మదరస విద్యార్థులు దేశ స్వాతంత్రం కోసం సమరయోధులు చేసిన ప్రాణ త్యాగాల గురించి ఉపన్యాసాలు చేశారు. అదేవిధంగా విద్యార్థులకు బహుమతులు అందజేశారు. మరియు గూడూరు కొత్త బస్టాండ్ నుండి పాత బస్టాండ్ వరకు స్వాతంత్ర యోధులకు నివాళి ఘటిస్తూ 500 అడుగుల ఈ మువ్వన్నెల జాతీయ జెండాను ప్రదర్శిస్తూ మహా ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గూడూరు తహసీల్దార్ మరియు డిప్యూటీ తహసీల్దార్ మరియు పోలీస్ అధికారులు, జులకల్ పొనకల్ గ్రామ సర్పంచ్ శ్రీమతి కల్లపరి విద్యావతి, గూడూరు నగర పంచాయతీ చైర్మన్ మరియు వైస్ చైర్మన్, కౌన్సిలర్లు మరియు గ్రామ పెద్దలు, ప్రజలు మరియు మదరస కమిటీ వారు, ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
जनगण मन अधिनायक जय हे भारत पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा।
Vindhya Himachal Yamuna Ganga Uchchal जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गावे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे। Assembly dispersed.
మంది నాయకులు మరి ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాటాలు, ఉద్యమాలు చేసి ఈరోజు మనం ఈ స్వేచ్ఛగా ఈ జెండా వందనం ఎగరేసుకొని ఈ పండుగ చేసుకుంటున్నామంటే గొప్ప గొప్ప నాయకులు అంటే గాంధీ మహాత్ముడు, సర్దార్ వల్లభాయ్ పటేల్, మౌలానా అబుల్ కలాం ఆజాద్, అంబేద్కర్, ఇలాంటి ఎంతో మంది మహానుభావులు కృషి ఫలితమే ఈరోజు మనం స్వేచ్ఛగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. మరి మన భారతదేశ స్వాతంత్రం కోసం ఎన్నో కష్టాలు, పోరాటాలు, ఉద్యమాలు చేసి మరి మనకు ఈరోజు ఇట్లా స్వేచ్ఛగా ఉండడానికి కారణమైనటువంటి మహానుభావులను వాళ్ళని స్మరించుకుంటూ ఈ స్వాతంత్ర వేడుకలు జరుపుకోవాలి. వాళ్ళు ఏదైతే వాళ్ళ ఆశయాలు ఉన్నాయో, భారతదేశం ఎవరి బానిస సంఖ్యలో లేకుండా మన దేశం సర్వసత్తాగా ప్రజాస్వామ్య దేశంగా అభివృద్ధి చెందాలి, ప్రపంచంలోనే ఒక ఉన్నతమైన గొప్ప దేశంగా అభివృద్ధి చెందాలని వాళ్ళ కలలు కన్నారు. కాబట్టి వాళ్ళ కలలను సాకారం చేసుకోవడానికి మనం ఆ స్వాతంత్ర దినోత్సవాన్ని వేడుకగా చేసుకుంటూ ఆ మహానుభావులు ఏదైతే మనకు ఒక మార్గం చూపారో ఆ మార్గంలో వెళ్ళి వాళ్ళ ఆశయాల సాధన కోసం కృషి చేయాలి. భారతదేశం లౌకిక దేశం, అంటే అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని ప్రాంతాలు, వర్గాలు తేడా లేకుండా అందరూ కలిసిమెలిసి మరి ఇలాంటి జాతీయ దినోత్సవాలను వేడుకగా చేసుకోవాలి. అప్పుడే మనకు భారతదేశ స్వాతంత్రం దినోత్సవానికి సంబంధించి ఈ స్వాతంత్రం ఫలితాలు అందరికీ అందుతాయి. కాబట్టి కుల, మత, వర్గ భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఈ జాతీయ పతాకాన్ని ప్రతి ఇంట్లోనూ ఎగరవేయాలి, ప్రతి కార్యాలయంలో ఎగరవేయాలి. ఆ దేశం నాయకులు మన దేశానికి స్వాతంత్రం ప్రసాదించినందుకు వాళ్ళు కృతజ్ఞతలు తెలుపుకుంటూ వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లి భారతదేశ అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మదర్సా పాఠశాల యాజమాన్యానికి, ఇక్కడ వచ్చినటువంటి విద్యార్థులకు, మరి వచ్చినటువంటి నాయకులందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి 78వ స్వాతంత్ర దినోత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.